ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణార విందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్ అండి. ఈరోజు నుంచి లీలా నాటక సాయి అనే పుస్తక పఠనము విందామండి. డాక్టరు శ్రీ గణపతి గారు తమిళ రచయిత రచించారు. దీన్ని తెలుగులో మనకి శ్రీమతి వసంతవల్లి గారు రచించారండి. అందరూ కూడా ఈ పుస్తక పఠనాన్ని స్వామివారి అపార అనుగ్రహ ఆశీస్సులతో అందరూ స్వామివారి ఆశీస్సులు అందుకొని ఈ పుస్తక పఠనాన్ని శ్రద్ధగా విని అందరూ కూడా స్వామి ఆశీస్సులను అందుకోవాలని మరీ మరీ స్వామివారిని ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ సాయిరామ్. నీవే గురుడవు దైవము, లీలా నాటక సాయి. ఈ గ్రంథ రచనను గురు పూర్ణిమ నాడు ప్రారంభించినట్లు చేసి నాచే ఆదిలోనే గురువందన సమర్పణము చేయించియున్నావు స్వామి. రెండేండ్ల క్రితం ఒక సాయి భక్తునికి నీవు అనుగ్రహించిన అద్భుతమైన అనుభవం గురించి వ్రాసి ఈ రచనను ప్రారంభించుటకు ప్రయత్నిస్తాను. సాయి భక్తుడైన పిడబ్ల్యూ ఆస్ట్రేలియా దేశస్థుడు. ఇంతకు మించిన వివరములను తెలుపుటకు ఆయన ఇష్టపడుటలేదు. తన పేరులోని తొలి అక్షరములను మాత్రమే తెలిపిన చాలునని ఆయన అభిప్రాయం. పున్నమి వెన్నెలను మించిన చల్లని తేజస్సుతో సాయిచంద్రుడు పూర్ణచంద్ర ఆడిటోరియంలో ప్రకాశించుచున్నాడు. జనసంద్రంలో ఆనందోత్సాహ పుటలలు నింగినంటుచున్నవి. స్వామి గురుతత్వం యొక్క విశిష్టతను గురించి అనర్గళముగా ఉపన్యసించుచున్నావు. నీ దివ్య సందేశమును తన శక్తి మేరకు డాక్టర్ భగవంతం గారు ఆంగ్లంలోనికి అనువదించుచున్నారు. ఆంగ్లానువాదమును మాత్రమే అర్థం చేసుకొనగలుగ అటచే పి డిడబ్ల్యూ నీ దివ్య సందేశంలోని ప్రధాన అంశములను మాత్రమే గ్రహించగలుగుచున్నారు. ఎందరో మహానుభావులు, మత గురువులు, బోధకులు, జ్ఞానులు పదే పదే ఉపదేశించిన తత్వముల సారమే అద్వైత తత్వమే. సనాతన ధర్మమైన సాయి సందేశమును అవగాహన కలిగి ఉండుటచే పిడబ్ల్యూ యొక్క ధ్యాస నీ ఉపన్యాసంపై నుండి తొలగి నీ దివ్య మంగళ విగ్రహంపై లగ్నమైనది. ఇందులో వింత ఏమాత్రమూ లేదు. ఎందరో భక్తుల, ప్రత్యేకించి ఆంధ్రేతరులైన భక్తుల అనుభవం ఇది. నీ మధుర సందేశము మనసు నలరించుట నిజమే. నీ చల్లని పలుకులలో అమృతజరులు నిండియున్ననన్నది వాస్తవమే. నీ ప్రసంగంలోని అంశములను మాత్రమే పరిశీలించినచో నిన్ను మించిన ఉపన్యాసకులు, తత్వవేత్తలు ఉన్నారని చెప్పక తప్పదు.
మరి ఇన్ని కోట్లాది భక్తులను ఆకట్టుకొను ప్రత్యేకత ఏమి? అది నీవు నీవై ఉండుటయే. మరొకరు నీకు సాటియగుట అసంభవం, అసాధ్యము. నీ ప్రసంగముల నుండి నీ భక్తుల ధ్యాస నీ దివ్య మంగళ విగ్రహముపైకి మరలి నీ మనోహర మూర్తి యందు లగ్నమై తుదకు నీ యొక్క సత్యస్వరూపమందు మరింతసేపు తురియానంద స్థితిలో ఓలలాడించవలననియే నీవు సుదీర్ఘమైన ఉపన్యాసములను గ్రహించుచున్నావని రచయిత అభిప్రాయం. స్వామి, నీ సమానమెవరు? బాబా, నీ దివ్య స్వరూపమునందే డిడబ్ల్యూ యొక్క దృష్టి లగ్నమై ఉండగా నీ లీలా నాటకమునకు శ్రీకారము చుట్టబడుచున్నది. ఇరువది వేల జనము ఒక విధమైన దివ్య నాటకమును తిలకించుచుండగా, అనగా వారు నీ ప్రసంగమును విని నిన్ను చూచి తరించుచుండగా, డిడబ్ల్యూకు మాత్రము ప్రత్యేకముగా మరొక లీలా నాటకమును నీవు ప్రదర్శించుచున్నావు. ఇది నీకు మాత్రమే సాధ్యము స్వామి. డిడబ్ల్యూ చూచుచుండగానే నీ సుందరవదనమును అలంకరించిన నీ కేశ సంపద మాయమై తత్స్థానే ఒక ప్రకాశవంతమైన కాంతి ప్రభ ఆవరించినది. ఆ కాంతి ప్రభ పటములలో దైవముల యొక్క శిరస్సుల చుట్టూ చిత్రించబడు కాంతి పుంజము వలె నుండెను. కాని ఇచ్చట ప్రత్యేకత ఏమనగా, ఈ కాంతి ప్రభ నీ కేశముల స్థానే విస్తరించి ఉండుటయే. కాని ఇదేమిటి? ఆ జ్యోతి ప్రభలచే పరివృతమైన ముఖము నీ దివ్య ముఖారవిందము కాదు, నీ సత్యసాయి రూపం యొక్క ముఖపద్మము కాదు. నీ సుందరవదనమునకు బదులు మరొక విధమైన కేశాలంకరమును కలిగిన ముఖము డిడబ్ల్యూకు గోచరించింది. తొలుత కేశములు అగుపించినవి. ఈ కేశములు నీ సుందర కుంతలముల వలె రింగు రింగులుగా చుట్టుకొని ఉండక కొంత వంపులు తిరిగియు నొక్కులు నొక్కులుగానూ ఉంటూ పొడవుగా వాలుగా భుజములపైకి జారుచుండినవి. ఆ శిరోజములను అలంకరించుచున్న దివ్యవదనం ఎవరిది? కరుణామయుడు యేసుప్రభువు యొక్క దివ్యముఖారవిందమే. ఆ ప్రభువు రూపంలో డిడబ్ల్యూకు ఒక ప్రత్యేకత కనిపించెను. ఈ రూపము మనము సామాన్యముగా పటములలో విగ్రహములలో చూచెడి యేసుప్రభు ఆకారమునకు భిన్నముగా నుండినది. పటములలో విగ్రహములలో చూచు యేసుక్రీస్తు రూపము మధ్యయుగమునకు చెందిన ఇటాలియన్ కళాకారుల ఊహాకల్పనాజనితం.
వారి రూపకల్పన ఇటాలియన్ల ఆకారము, వస్త్రధారణ, కేశాలంకరణ ఇవి అన్నీయు సెమిటిక్గా యూదులకు సంబంధించినవిగా ఉండి ఉండవలనని వైజ్ఞానికులు సిద్ధాంతీకరించి ఉన్నారు. స్వామి వివేకానందుల వారు తాము దర్శించిన యేసునాథునికి మనము చిత్రములలో చూచు కొనదేలిన నాసికా ఉండలేదనియు కొంత వెడల్పైన చప్పిడి ముక్కు ఉండెననియు వర్ణించి ఉన్నారు. ప్రస్తుతము డిడబ్ల్యూ దర్శించిన యేసు ప్రభువు యొక్క ప్రియవదనములోనూ మామూలుగా చిత్రములలో అగుపించు రూపము వలె కాక రూప విశేషములు వేరుగా నుండినవి. మరియు చిత్రములలో ఉన్నట్లు కాక ఆయన దర్శించిన రూపము చైతన్యవంతమై ఉండినది. ఎదురు చూడని రీతిగా ఈ దృశ్యమును చూచిన డిడబ్ల్యూలో భక్తిభావము పొంగుటకు మారుగా ఆశ్చర్యమే కలిగినది. కన్ను ఆర్పకుండా ఆయన చూచుచుండగా ప్రభువు యొక్క సుందరవదనము అదృశ్యమై మరొక ముఖము అగుపించినది. ఈ రూపములెవరివో ఆయన గుర్తుపట్టలేకపోయినా ఆయన చూచుచున్న దృశ్యము ఆయన మనోభ్రమల వలననో భ్రాంతి వలననో అగుపించుటలేదని ఆయనకు రుజువు చేయినట్లు నీవా ఇరువురి ముఖములను మరోమారు ఆయనకు స్పష్టముగా ప్రదర్శించితివట. ఆ రెండు రూపములు బహుశా పార్సీ మతస్థాపకుడైన జోరాస్ట్రన్ మరియు గౌతమ బుద్ధునివి అయి ఉండవచ్చునని డిడబ్ల్యూ భావించుచున్నారు. నీ సత్యసాయి సంస్థల చిహ్నంలో హిందూ, క్రైస్తవ, బౌద్ధ, పార్సీ, ఇస్లాం మతముల చిహ్నములున్నవి కదా. నీవు డిడబ్ల్యూకు అనుగ్రహించిన అనుభవములో మూడు మతముల స్థాపకుల రూపములను మాత్రమే ప్రదర్శించితివి. నిరాకార తత్వమును ఆరాధించు ముస్లిం సోదరుల విశ్వాసమును గౌరవించుచున్నట్లు ఆ మత ప్రవక్త అయిన మహమ్మద్ రూపము నాయనకును నీవు చూపించలేదు. ఎందరి చేతనో షిరిడీ అవతారములో మహమ్మదీయుడవని భావించబడిన నీవు మహమ్మద్ ప్రవక్త రూపమును మాత్రము చూపించకపోవుటకు అదియే ప్రధానమైన కారణమై ఉండవలెను. ఇంతవరకు తాను దర్శించిన ఏ మత ప్రవక్త యందు డిడబ్ల్యూకు గొప్ప నమ్మకము గురి లేవు. ఆయన పూజించు గురుదేవులు వేరే. డిడబ్ల్యూ మనసులో ఒక గొప్ప సందేహము, తాను నమ్మిన గురుదేవులు వేరొకరు. కానీ నీయందు భక్తి విశ్వాసములను పెంచుకొని నీ దర్శనము చేసుకొనుటకై నీ ధామమునకు వచ్చుట తన గురుదేవుల పట్ల తాను చేసిన అపచారమా? ఈ విధముగా తపించుచున్న డిడబ్ల్యూకు నీవు ఒక గొప్ప అద్భుతమును చూపించితివి. ఇప్పుడు నీ ముఖమున్న చోట తాను నమ్మి పూజించిన గురుదేవుల పవిత్ర వదనమును చూచి డిడబ్ల్యూ పులకించిరి. నీ దివ్య కేశ సంపదకు బదులుగా ఫలిత కేశములు విశాలమైన నెన్నుదురు. మిరుమిట్లు గొల్పు కాంతితో కరుణను వర్షించు చల్లని చూపులు, దయాపూరితమై దరహాసమును చిందించు ఆదరములు. అవును, జ్ఞానము కరుణలను వర్షించి తమను భక్తితో పూజించు అశేష భక్త జనవాళికి ఆత్మతత్వ సాధనలకు గురువై తోడై నీడై ఎల్లవేళలా ఆత్మబంధువై ఉంటున్న భగవాన్ శ్రీరమణ మహర్షి దివ్యవదనమే ఆయనకు అగుపించింది. డిడబ్ల్యూ హృదయమంతా ప్రశాంతితో ఆనందంతో నిండిపోయింది. అయ్యో, స్వామి వద్దకు వచ్చి గురుదేవులకు అపచారం చేసినట్లు భావించి తినే నాది ఎంత వివేకము అని మనసులో బాధపడి వెంటనే స్వామివారికి ఉపశమనమును కలిగించితివి. పవిత్రమైన నీ రూప గుణ విశేషాలందాయనకు ప్రత్యేకమైన అభిమానమున్నను సమస్తమైన నామములు రూపములు నీకే చెందునని ఆయనకు తెలియజేయుట కొరకే ఈ విధముగా నీవు మహాపురుషుల రూపములను ఆయనకు ప్రదర్శించి ఆయన మనసులోని భేదభావములను భ్రాంతిని తొలగించిత్వని డిడబ్ల్యూ గారు గ్రహించారు. కానీ భిన్నత్వంలోని ఏకత్వమును గుర్తించు జ్ఞానం ఆయనకు కలిగినించినంత మాత్రాన నీకు తృప్తి కలిగినట్లు లేదు. నీ అనుగ్రహమునకు అవధులే లేవు కదా స్వామి. శ్రీ రమణ మహర్షి మతముల పరిధిని అధిగమించిన మహనీయులు. మతములకు అతీతమైన ఆత్మయందు బ్రహ్మయందు సాధకుల ధ్యానము కేంద్రీకృతమగునట్లు ఆయన ప్రధాన లక్ష్యము. నీవును అద్వైత ఆత్మతత్వమునే ధ్యేయముగా కలిగియున్నను ప్రారంభ దశలోనూ మధ్యకాలంలోనూ అంతయేలా సాధకులు తమ లక్ష్యసిద్ధినందు కొన్న తర్వాత కూడాను మజా కొరకు అప్పుడప్పుడు లీలామయుడవయ్యుంటూ కొన్ని చిత్ర విచిత్రమైన అనుభవములను దృశ్యములను అనుగ్రహించుచూ ఉండెదవు. ఈరోజు నీకు కూడా నీ లీలా వినోదంలోని ఒక అంకము నీ విధముగా వివిధ మతముల ప్రవక్తల రూపములను నీయందే ప్రదర్శించి డిడబ్ల్యూను మురిపించి నీవును ఆనందించితివి. కానీ నీ ముచ్చట తీరినదా? ఊహు. మత ప్రవక్తలను చూపించి పిమ్మట మతములకు అతీతులైన గురుదేవులను చూపించి నీవు మరలా వివిధ హైందవ దైవముల రూపములను ప్రదర్శించుటకు పూనుకుంటివి. ఆ ఆస్ట్రేలియన్ భక్తుని అదృష్టమును వర్ణింపతరమా? వరుస క్రమమున దైవముల దర్శన ఆయనకు లభించినది. స్వామి, నీ యొక్క రూపమును బహుళముగా అనేకములుగా కావించినట్లా ఓ సాయిమాత ఇతరులకు సాధ్యమా? ఇంతవరకు గురు పౌర్ణమి నాటి పవిత్ర శీతల చంద్రికల అనుభవించినాము. పున్నమి నాటి చంద్రుని రజతకాంతులను అనుభవించుచు హవాయిలో సముద్ర తీరమున తమ సతీమణితో విహరించుచుండిన ఒక అమెరికన్ భక్తుని యొక్క మధురమైన అనుభవమును గురించి తెలుసుకుందాము. రాబర్ట్ సిల్వర్ కాలిఫోర్నియా రాష్ట్రములో వెంచురాలో అట్టార్నీ ఎట్లా ఆయన ఈయన న్యాయవాది, స్వామి భక్తుడు. తాము సమీపకాలమున చేసిన ఇండియా ప్రయాణమును గురించి అప్పుడు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దర్శనం చేసుకొని తరించిన అద్భుత అనుభవమును గురించి తమ సతీమణితో ముచ్చటించుచు అకస్మాత్తుగా తలెత్తి ఆకాశము వైపు చూచిన రాబర్ట్ సిల్వర్ హృదయంలో ఒక మధురమైన చల్లటి పులకింత శీతల చంద్రికలు కలిగించిన మధురానుభూతి కాదది. జగత్పరిపాలకుడు పర్తీసుని మోహనరూపము రాకాచంద్రునిలో సిల్వర్ గాంచుటచే కలిగిన వింత పులకింత అది. కలయా భ్రమయా? నిజముగా చంద్రునిలో స్వామి అగుపించుచున్నారా? కొంత తేరుకున్న రాబర్ట్ భార్యతో అన్నారు, హనీ అంటే పాశ్చాత్యులు ముద్దుగా వాళ్ళ భార్యలని హనీ అని, స్వీటీ అని, బేబీ అని సంబోధించుట పరిపాటి అట. చంద్రునిలో స్వామి దర్శనం మొసగుచున్నాను చూడు, నా కనులకు నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పాడట. శ్రీమతి సిల్వరు ఎక్కడా ఎక్కడా అని ప్రశ్నించగా ఆయన ఆకాశము వైపు చూపగా అచ్చట సాయి చంద్రుని దరహాసవదనారవిందము శశాంకుంలో ఆమెకు కూడా అగుపించగా ఆమె ఆశ్చర్యంతో my God అని పలికినది. ఆ ఒక్కరోజు మాత్రమే వారికి అట్టి ఆ సందర్భన భాగ్యము లభించినదా? ఊహు. అనునిత్యము ఆనందచందనుడు సాయి చంద్రుని సుందర రూపం వారికి అగుపించసాగినది. చంద్రకళల వృద్ధి క్షయములతో పాటు స్వామి రూపము కూడా మారుచుండెడిది. స్వామి యొక్క వింతలెన్నతరమా? వృద్ధి క్షయములకు కాలం యొక్క తాకిడి అతీతులై కాలాతీతులైన సిద్ధిరూపులైన స్వామి రూపమునందు మార్పులా వింతగా లేదు. అమెరికాలో కొన్ని దినములలో భానోదయ కాలమున నింగి నేలయ కల ప్రదేశములో ఆకాశమున పూర్ణచంద్ర బింబము అగుపించును. అట్టి సమయములలో కూడా సిల్వర్ దంపతులకు ఆ శశాంకునిలో సాయి సుందరిని ఆనంద దర్శనము కలిగిచుండెడిది. ఇక్కడ శశాంకునులు అంటే ఆ సాక్షాత్తు ఆ చంద్రునిలో అని, చంద్రునిలోనే సాయి సుందరిని ఆనంద దర్శనము చేసుకున్నారట ఆ పుణ్య దంపతులు. క్రమేణా ఇది వారికి ఒక సహజమైన సాధారణమైన అనుభవమైపోయింది. కావున వారు అనునిత్యము ఎట్టి ఆర్భాటములు లేకుండా చల్లని జాబిలిలో ప్రశాంతముగా ప్రశాంతుని దర్శనం చేసుకొనసాగిరి. అట్టి వేళలలో తమతో పాటు ఇతర భక్తులు ఎవరైనా ఉన్నచో వారికి కూడా తమకు లభించుచున్న సాయి సుందరమూర్తి దర్శనం గురించి తెలుపుచుండెడివారు. ఆ భక్తులు ఆశ్చర్యంతో ఏమి, ఎవరు, ఎక్కడెక్కడా అని అడుగునప్పుడు సిల్వర్ దంపతులు మాత్రం తొనగకుండా స్వామిని ఆ భక్తులకు చూపించారు. కాలిఫోర్నియాకు చెందిన బెన్ అనే రచయిత యొక్క అభిప్రాయము, ఆయన చూచిన లీల ఇది. దేవి పరాశక్తిని గాయత్రి రూపమున ఉపాసించినప్పుడు ఆ దేవి సౌరమండలం యొక్క కేంద్రమున స్థితురాలై ఉండిందంట. అనుదినము ఉదయ సూర్యబింబము నుండి స్వామి దిగి వచ్చుటను ఒక అమెరికన్ భక్తుడు, ఈయనే అనమాట, కాలిఫోర్నియాకు చెందిన బెన్ అని, ఈయన దర్శించుకునేవారట. సూర్యబింబము నుండి దిగి వచ్చి స్వామి ఆయనకు ఎదురుగా నిలిచేవారట. రవికుల భూషణుడు కదా శ్రీరామచంద్రమూర్తి. కావున సాయిరాముడి విధముగా రవి నుండి భువికి దిగివచ్చుటలో వింత ఏమున్నది? జగన్మాతను శ్రీ లలితాంబిక రూపమున ఆరాధించినప్పుడు చంద్రమండల కేంద్రమున స్థితురాలైన దేవిగా ధ్యానము సలుపుట ఎంతో విశిష్టము. స్వామి గాయత్రి రూపమున శ్రీ లలితాంబికా రూపమున భక్తులను అలంకరించుట కద్దు. కాన స్వామి చంద్రునిలోనూ సూర్యునిలోనూ దర్శనమొసంగుట సమంజసమే. చంద్రునిలో అగిపించు సాయి చంద్రవంశ తిలకమైన శ్రీకృష్ణుని అవతారమే. లీలకు లీలలకు అధిపతి చంద్రుడు. కావుననే రవివంశ సంజాతుడైన శ్రీరాముడు లీలామానుష వేషధారి అయి శ్రీరామచంద్రుడను సార్థక నామధేయమును బడిసెను. దీనికి దృష్టాంతములు రామచంద్, కిషన్ చంద్, సాయిచంద్ అను నామములు. ఇంతటి మహోన్నత తత్వమును సూచించుచున్న జాబిల్లి పసివారికి మాత్రం అత్యంత ప్రీతిపాత్రుడైన చెలికాడు. చందమామ అని పసివారు చొరవగా ముద్దుగా పిలిచి ఆడుకుంటారు. పసివారంటే ప్రాణం పెట్టే స్వామి. అట్టి నిర్మల ప్రేమను తాము అందుకొని మనకు అందించుటలో వింత ఏముంది? ఆర్తజనుల పాలించినట్టివాడు శ్రీనివాసుడు లోకైక చిన్మయుండు వెలిగే పర్తీసుడై పృథ్వీయందు. ఓం శ్రీ సాయిరామ్. ఇందులో అన్నీ స్వామివారి లీలలే ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఒక్కొక్కరిది ఒక్కొక్క లీల వినొచ్చు ఇందులో. స్వామి ద్వారా భక్తులందరూ పొందిన లీలలను మనం కూడా విని తన్మయత్వాన్ని మనము అనుభవిస్తామండి. ఈరోజుతో మొదటి భాగం సమాప్తము. తర్వాయి వచ్చే భాగము వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.